నమస్తే అండి, నేను Dharthi S P K Farm నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మన Dharthi S P K ఫామ్కు కేఎం రాజు గారు వారి మాటల్లో మా ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో ఎట్లెట్లా జరుగుతున్నది, ఏం జరుగుతున్నది వాళ్ళు గమనించి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ క్షేత్రాలలో ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేయాలనే ఒక ఆలోచనతోన వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఇటువంటి రైతులు ముందుకొచ్చి వీళ్ళందరూ కూడా ఎస్పీకే పద్ధతిలో ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేయడం వల్ల ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. సన్నకారు రైతులకు మొత్తం ఇది ఒక మంచి అవకాశం. దీని ద్వారా వాళ్ళు చాలా చాలా ఆర్థికంగా బాగుపడే అవకాశం ఉన్నది. అదే కాకుండా మంచి ఆహారం వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇచ్చే ఒక అవకాశం ఉన్నది. వారి మాటల్లో మనం విందాం.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం ఈర్లపల్లి గ్రామం, ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రాజవర్ధన్ రెడ్డి గారి ఈ సువిశాలమైనటువంటి వ్యవసాయ క్షేత్రానికి రావడం జరిగింది. ఇది ఎంత అద్భుతంగా ఉందంటే ఈ ప్రకృతి మొత్తం పరవశిస్తుంది. పరవశంలో మేము కూడా పరిమళించిపోతున్నాం, ఇక్కడ పులకించిపోతున్నాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ వ్యవసాయ రంగంలో రావాల్సినటువంటి మార్పులు ఏదైతే ఉన్నాయో, అంటే మానవ నిర్మిత ఆర్టిఫిషియల్ కెమికల్ ఈ వ్యవసాయం నుంచి మళ్ళీ మనం మన పురాతన శాస్త్రీయ వ్యవసాయ విధానానికి వెళ్ళాల్సి ఉంది. అటువంటి ఆ విధానాన్ని తీసుకెళ్ళడానికి పాలేకర్ గారు వారు గత నలభై నలభై ఐదేళ్ళుగా ఏదైతే వారు దాని మీద శోధన చేసి దాన్ని ఒక సిస్టమేటిక్గా ప్రజలందరికీ అందుబాటు విధంగా వారు పాలేకర్ వ్యవసాయ విధానం ఏదైతే తీసుకొచ్చారో, అలాగే మన తెలుగు పాలేకర్గా పేరు పొందినటువంటి విజయరామ్ గారు దాన్ని మనందరికీ ఇక్కడ తెలుగు ప్రజలందరికీ అందించాలని, వాళ్ళకి చేరువ చేయాలని ట్రై చేస్తున్నారో వారితో ఇన్స్పైర్ అయినటువంటి మన రాజవర్ధన్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి ఈ సువిశాల ముప్పై నాలుగు ఎకరాలటువంటి వ్యవసాయ క్షేత్రంలో టోటల్గా ఏ పంట పెట్టినా కూడా మొత్తం కూడా కెమికల్ ఫ్రీ పాలేకర్ గారి విధానంలోనే ఇక్కడ కొన్ని పంటలు వేయడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు ప్రత్యేకంగా ఒక రెండు ఎకరాల భూమిలో ఈ ఫైవ్ లేయర్, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫైవ్ లేయర్ విధానాన్ని, ఈ వ్యవసాయాన్ని నలభై ఐదు రోజుల క్రితమే స్టార్ట్ చేశారు. ఈ నలభై ఐదు రోజుల క్రితం స్టార్ట్ చేసింది కూడా ఇప్పుడు చూస్తుంటే అసలు ఇప్పుడే చాలా కనుల విందుగా పండుగగా ఉంది. ఏదో పెద్ద ఆర్ట్ వేసి గ్రీనరీ ఆర్ట్ తయారు చేసినట్టుగా ఉంది. ఇందులో ఆల్మోస్ట్ అన్ని రకాలైనటువంటి పండ్లు, వృక్షాలు, రకరకాల చెట్లు, మొక్కలు, తర్వాత కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, అలాగే మనకు ఈ కావాల్సినటువంటి మసాలా దినుసులు, పోపు గింజలు అన్నీ కూడా కవర్ అయ్యేటువంటి ఒకే ఒక్క చిన్న ఈ రెండు ఎకరాల్లోనే అద్భుతము డిజైన్ ఇది ఫైవ్ లేయర్. ఇక్కడ వీరు దాన్ని చాలా పకడ్బందీగా, చాలా కనుల విందుగా, అద్భుతంగా ప్రాక్టీస్ చేసి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇది చూస్తుంటేనే చాలా ఉత్సాహంగా ఉంది. ఇప్పుడు ఇమ్మీడియట్లీ మా తోటలో కూడా ఇదే విధంగా చేయాలన్నంత ఉత్సాహం కలుగుతూ ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఏ యొక్క విత్తనం కానీ, ఏ యొక్క చెట్టు కానీ పూర్తిగా దేశీయ నాటు, దేశీయ నాటు అనేది ఇప్పుడు అసలు మనం టోటల్గా కోల్పోయాం. తినే ఫుడ్లో టేస్ట్ లేదు, ఆరోగ్యం లేదు, శక్తి లేదు. ఆ మూడు మన దేశీయ విత్తనాల్లో, దేశీయ మొక్కల్లో ఉన్నది. అవన్నిటిని కూడా ఏరుకోరి ఆ పూణేలో కొన్ని మొక్కలు, ఇంకా ఇతరత్ర ఎక్కడెక్కడైతే దీనికి దేశీయం దొరుకుతుందో మన ఎస్పీకే విధానంలో సప్లయర్స్ ఉన్నారు కాబట్టి ఆ సిస్టంలోనే వీటిని తీసుకొచ్చి దేశీయ విత్తనాలతోని ఒక అద్భుతమైనటువంటి ఆ దేశీయ పంటల్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా రాజవర్ధన్ రెడ్డి గారు ఇలాంటి మనలాంటి రైతులకు ముందుకొచ్చే వాళ్లకు సపోర్ట్ చేయాలని వారు ఇక్కడ నర్సరీ కూడా ఈ దేశీయ మొక్కలు, దేశీయ విత్తనాల సప్లై కూడా కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుందని వారు ఆ యొక్క నిర్ణయం కూడా తీసుకున్నారు. అలాగే ఇక్కడ కోళ్ళు పెంచటం కానీ, నాటుకోళ్ళు పెంచటము, అలాగే మేకల్ని పెంచడం, ఎందుకంటే మేకలు కూడా నాటు ఓన్లీ అవి గడ్డి తిని మాత్రమే ప్రాపర్గా ఉంటాయి, వాటికి ఎటువంటి కెమికల్ ఇవ్వడానికి అవకాశం లేదు. అలాగే గిర్ ఆవులు, ఇవన్నీ కూడా ఇక్కడ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ఎవరైనా ఒక రైతు వస్తే మాత్రం అతనికి పూర్తి సంపూర్ణ జ్ఞానం దొరికే విధంగా ఇది చాలా అద్భుతంగా ఉంది. దీన్ని చూసినందుకు ఇవాళ మాకు చాలా కన్నుల పండగగాను, రాబోయే రోజుల్లో మేము కూడా ఎలా చేయాలంటానికి ఒక చిన్న గైడెన్స్గా చాలా బాగుంది. అలాగే ఇక్కడ వీరు ఈ పని చేయడంలో పూర్తిగా సంపూర్ణంగా సక్సెస్ కావడానికి వీరికి సపోర్ట్గా ఇక్కడ పిరమిడ్ వారు నిర్మించుకున్నారు. ఆ పిరమిడ్లో కూర్చుంటే ఆ యొక్క ఆలోచనలు కానీ ఆత్మ కానీ చాలా శుద్ధంగా ఉంటుంది. అది చాలా అద్భుతంగా సుభాష్ పాలేకర్ పత్రి గారు వారు డిజైన్ ఇక్కడ చేయడం జరిగింది. మరొక చిన్న పాట మేము రాసింది ఈ సందర్భంగా వినిపిస్తాను ఈ పిరమిడ్ గురించి కూడా. ఆత్మశుద్ధి అత్యవసరము, ధ్యానమే జ్ఞానికి సూక్ష్మ మార్గము, మానవ జన్మము సర్వశ్రేష్టము, ధ్యానముతోనే సాధ్యము సాధ్యము, ఆత్మశుద్ధి అత్యవసరము. ధన్యవాదాలు రాజవర్ధన్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్స్, శుభాభినందనలు. వీరు యొక్క ఈ ఫాము దేశం మొత్తం, ప్రపంచం మొత్తానికి ఆదర్శంగా నిలవాలని మా కోరిక. Thank you.